అవి వేరు బామ్మ, ఈ కంటెంట్ కాదు కదా. Starting. Hi friends,
Hi hello friends, this is Ajju. ఈరోజు మనము మంచిర్యాలలో ఉన్నటువంటి, మంచిర్యాలకు అతి దగ్గరలో ఉన్నటువంటి వారి
Rali Gaddapur
Rali Gaddapur దగ్గరికి వెళ్తున్నాము. మరి ఈ యొక్క మార్గం ఎలా ఉంటుందంటే చాలా కఠినమైన ఘాట్ రోడ్, చాలా ఎత్తులో ఉంటుంది. అలాగే ఈ యొక్క మీరు పైన చూసుకున్నట్టయితే ఇది ఈ రూప్ లైన్ దేనికి సంబంధించింది అంటే, ఇది కొన్ని సంవత్సరాల క్రితం మంచిర్యాలలో MCC సిమెంట్ ఫ్యాక్టరీ నడిచేది. అంటే ఆ ర్యాలీ గడ్డాపూర్ గ్రామం నుంచి ఇక్కడ మన లోకల్లో ఫ్యాక్టరీ ఉంటుంది మంచిర్యాలలో, MCC సిమెంట్ ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీకి ఏదైతే ఈ సిమెంటు తయారీకి అవసరమైనటువంటి రాయి ఉంటుందో ఆ సిమెంట్ రాయిని ఈ యొక్క రూప్ లైన్ ద్వారా ఎలక్ట్రిక్ సాయంతో ఆ యొక్క బకెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బకెట్ల ద్వారా ఆ యొక్క స్టోన్ ని మొత్తము స్టోర్ చేసి బకెట్ల ద్వారా ఆ ఫ్యాక్టరీకి పంపించడం జరుగుతుంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఘాట్ రోడ్ చూడండి, అలాగే ఇక్కడ పెద్ద పెద్ద కొండలు చూడండి, అలాగే దట్టమైన అడవి కూడా ఇది. ఇక్కడ జంతువులు కూడా ఉంటాయి, జింకలు కానివ్వండి, లేదా ర్యాబిట్స్ కానివ్వండి, లేదా ఎలుగుబంట్లు కానివ్వండి, ఇలాంటివి ఇతరతర చిన్న చిన్న జంతువులు ఉంటాయి. హానికరమైన చేసేటువంటి జంతువులు ఏమి ఉండవు, పులులు కానీ సింహాలు కానీ. కానీ ఒకప్పుడు ఉండేవి అని చెప్పుకునేవారు, కానీ ఇప్పుడు ఉన్నాయో లేదో బట్ మనకు తెలియదు.
ఒకప్పుడు ఉండేవి.
అలాగే ఈ యొక్క గుట్ట పైన అతి అందమైన చెరువు ఉంటుంది. మరి ఈ చెరువు దగ్గర అంతకుముందు నాగ చైతన్య నటించినటువంటి లవ్ స్టోరీ మూవీని కూడా ఇదే ఈ యొక్క ఘాట్ రోడ్ పైనే తీశారు. ఆ యొక్క చెరువు దగ్గర కూడా షూటింగ్ చేశారు.
అంటే ఇది చెరువు అంటే చెరువు కాదండి, ఈ సిమెంట్ ఫ్యాక్టరీ కోసం తోడినటువంటి కొండ ఏదైతే రాయి ఉందో ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి వాడిన రాయి తీసిన తర్వాత అదొక చెరువులా మారింది. ఇదంతా కూడా మనం చూస్తుందంతా కూడా దట్టమైన అడవి ప్రాంతం. ఈ అడవి ప్రాంతం నుంచి ఈ గుట్ట మార్గంలో మనం కొండపైకి వెళ్ళినట్టయితే ఈ కొండపైనే మనకు సున్నపు రాయి ఏదైతే ఈ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఈ సున్నపు రాయి ఉందో ఈ సున్నపు రాయి ఇక్కడ లభిస్తుంది. అధిక సంఖ్యలో ఈ రాలిగడ్డపూరు గ్రామం దగ్గరలో కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ సున్నపు రాయి అధిక సంఖ్యలో ఉండడం ద్వారా ఇక్కడి నుండి మన మంచిర్యాలలో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీకి ఈ రాయిని తరలించేవారు. చూడండి ఒకసారి ఈ దట్టమైన అడవి మార్గాన్ని. ఈ రూప్ లైన్ ఏదైతే ఉందో ఈ రూప్ లైన్ లో ఇక్కడ తీసినటువంటి ఈ సున్నపు రాయిని అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ ఆ ఫ్యాక్టరీలో దాన్ని సిమెంటుగా మార్చి ఇతర రాష్ట్రాలకు ఇతర ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ చేసేవారు. అదేవిధంగా ఇప్పుడు మనం ప్ర ప్రయాణిస్తున్న మార్గంలోనే మనకు దుర్గామాత టెంపుల్ కూడా ఉంటుంది.
చాలా పెద్దగా ఇక్కడ జాతర కూడా జరుగుతుంది. దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే ఓన్లీ మనం ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో వాడినటువంటి డంపర్లు కానీ, ఈ సిమెంట్ ఫ్యాక్టరీకి తరలించినటువంటి రాయి కానీ, ఈ క్వారీలు ఏ విధంగా తోడారు, ఆ రాయి తీసిన తర్వాత ఇక్కడ ఈ రాయి తీసిన ప్రాంతంలో నీళ్లు ఆగి అవి ఒక గుంటల్లా మారడం, ఆ ప్రాంతాలన్నీ కూడా. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఈ ప్రాంతంలో నివసించేవారో వాళ్ళకు సంబంధించినటువంటి ఇల్లులు కూడా ఈ ప్రాంతంలో మనం చూపెడతాము. చూడండి ఒకసారి, ఇదంతా కూడా చాలా పెద్ద ఘాట్ రోడ్. మీరు చూసినట్టయితే చాలా ఇబ్బందికరంగా ఉంది ఘాట్ రోడ్డు. చూడండి ఒకసారి ఈ అడవి కూడా, అంటే మనం ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఉంటాయి ఉత్తరప్రదేశ్ కానీ ఈ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనకు అసలు చూద్దామన్న కొండలు కనిపించవు. బట్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో మన ఏరియాలో. మన తెలంగాణలో మనకు అద్భుతమైన ప్రాంతం ఏదంటే ఇదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఆదిలాబాద్ జిల్లా పెట్టింది పేరు అడవులకు. పచ్చదనంతో మొత్తం హైలైట్గా ఉండేది మన ఆదిలాబాద్ జిల్లాలో మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు అన్ని రకాల జాతుల వృక్షాలు కూడా మనం ఈ అడవులో మనం చూడవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ఆ వృక్షం కూడా మనకి ఈ అడవిలో లభిస్తుంది. చూడండి ఒకసారి కొండలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి ఆ కొండల్ని చూపెట్టి ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ మార్గం కూడా చాలా బాగుంటుందండి మీరు ఈవినింగ్ టైంలో వస్తే. ఇంకా ఇప్పుడు మనకు సమ్మర్ టైం కాబట్టి కొంచెం మనకి ఇలా కనబడుతుంది, కానీ ఇది మనకు వర్షాకాలంలో అయితే ఈ అందాలైతే మనం చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా అద్భుతమైన లొకేషన్. అదే విధంగా మనం ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రతి మారుమూల ప్రాంతాన్ని కూడా మన వాళ్ళకు చూపెట్టడానికి మనం ప్రయత్నిస్తున్నాం. మీరు ఎక్కువ సంఖ్యలో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి.